Welcome to వార్తా చర్చ with Sravanthi. Not just news, we discuss it. మనం ఇప్పుడు పెద్దమ్మ తల్లి ఆలయ మహిమ గురించి తెలుసుకుందాం. జూబ్లీ హిల్స్లోని ఆధ్యాత్మిక కేంద్రమైన పెద్దమ్మ తల్లి ఆలయం భక్తుల మనస్సుల్లో కాంతి నింపే తీర్థక్షేత్రంగా వెలుగులు చిందిస్తోంది. పెద్ద అమ్మ అనే అర్థంలో స్థానం దక్కిన ఈ తల్లి దుర్గామాత అవతారంగా పూజలందుకుంటుంది. సుమారు నూట యాభై ఏళ్లకు పైగా చిన్న మందిరంగా ప్రారంభమైన ఈ క్షేత్రం ఈనాటికి మహత్తర దేవస్థానంగా అభివృద్ధి చెందింది. ఈ ఆలయ చరిత్ర నూట యాభై ఏళ్లకు పైగా పాతది అని భక్తులు చెబుతున్నారు. అప్పట్లో జూబ్లీ హిల్స్ ప్రాంతం అడవులతో నిండి ఉండేది. అటువంటి కాలంలో స్థానిక రైతులు, గిరిజనులు తమ గ్రామదేవతగా పూజించుకునే తల్లి విగ్రహాన్ని అక్కడ కొలువుదీర్చినట్టు కథనాలు. ప్రత్యేకంగా మా ఊరి పెద్దమ్మ అనే భావన నుంచి పెద్దమ్మ తల్లి అనే పేరు వెలిసిందని పండితులు విశ్లేషిస్తున్నారు. కాలక్రమేణా అమ్మవారి శక్తిని అనుభవించిన స్థానికులు ఈ స్థలాన్ని పవిత్ర క్షేత్రంగా భావించి చిన్న చిన్న పూజలు, బోనాల జాతరలు నిర్వహించసాగారు. ప్రత్యేకంగా ఆషాఢమాసంలో అమ్మవారికి బోనం సమర్పించడం, కోడిపందాలు, తల నైవేద్యాలు వంటి గ్రామీణ సాంప్రదాయాలు ఆచారంగా కొనసాగినట్టు పురాతనాలు చెబుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై వరకు ఈ ఆలయం కేవలం ప్రాంతీయ భక్తులకే తెలిసిన మామూలు దేవస్థానం. కానీ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆలయాన్ని విశాలీకరించి పెద్ద గోపురం, శిల్పకళతో కూడిన ప్రాంగణాన్ని నిర్మించడంతో పెద్దమ్మ తల్లి ఆలయం నగరానికి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మారిపోయింది. పూర్వంలోనే అమ్మవారి దివ్యత్వం గురించి కొన్ని వ్యాఖ్యానాలు ఉన్నాయి. ఓసారి దగ్గరలో మంటలు వ్యాపించినప్పుడు తల్లి స్థలానికి మాత్రం మంటలు చేరలేదట. మరో సందర్భంలో తల్లి దర్శనానికి వచ్చిన గర్భవతి స్త్రీకి తల్లి కలలో కనిపించి రక్షణ కల్పించిందంట. ఈ కథలతో తల్లి మీద భక్తుల నమ్మకం మరింత పెరిగింది. ఇలా ఓ గ్రామదేవత స్థాయిలో మొదలైన పూజ ఈరోజు జూబ్లీ హిల్స్ వంతెన దాటి వచ్చే ప్రతి భక్తుడి జీవితంలో శక్తిగా మారింది. ముఖ గర్భగృహంలో ఉన్న పంచలోహ విగ్రహం సుమారు పది అడుగుల ఎత్తు ఆలయానికి ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. ఆలయంలో లక్ష్మి, వినాయకుడు, సరస్వతి, నాగదేవతల కోసం కూడా ప్రత్యేక పూజా మంటపాలు ఉన్నాయి. గర్భగుడిలో ఎలాంటి విద్యుత్ దీపాలు ఉండవు. కేవలం నెమ్మదిగా ఎలాగైతే దీపాల జ్యోతి కాంతి విరజిమ్ముతుందో ఆ వెలుగులోనే అమ్మవారు దర్శనమిస్తారు. మెరిసే పూతల మధ్య అమ్మవారి రూపం భక్తుల మనసులను శాంతితో నింపుతుంది. ఆలయంలో కాయిన్ నిలబెడితే కోరికలు తప్పక తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ గర్భగుడిలో వెలిగే ఒక్క దీపం మన హృదయంలో వెలిగే భక్తి జ్యోతిని తాకుతుంది. కాయిన్ నిలబడి.